ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. అరవై తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన అరవై తొమ్మిది. ఈ కీర్తన దావీదు రాసినట్లుగా చెప్పబడతా ఉంది. మరికొందరు ఇది దావీదు రాసినది కాదు అంటా ఉన్నారు. అయితే దావీదు కవి మాత్రమే కాదు, ప్రవక్త కూడా. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ కీర్తన మొదటి నుండి చివరి వరకు యేసుక్రీస్తు వారిని చూపిస్తూ ఉంది. ఇది దావీదును గూర్చి కాదు, కానీ దావీదు గొప్ప కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి రాయబడినట్లుగా మనకు కనబడుతుంది. ఈ కీర్తన మూడు భాగాలుగా ఉన్నది అని రాయబడిన పదముల ఉచ్చారణను బట్టి మనం స్పష్టంగా చెప్పవచ్చు. మొదటి నుంచి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ వచనాల వరకు కల్వరిని గూర్చి రాయబడింది అని చెప్పవచ్చు. వారు మన ప్రభువును సిలువకు మేకులతో కొడుతూ ఉన్నారు. ఆయన వేదనతో సిలువలో వ్రేలాడుతున్నాడు. కన్నీటితో కూడిన కేక మనకు వినబడతా ఉన్నది. అందుకే ఉచ్చారణ అంతా కూడా నేను, నాకు అంటూ ఏకవచనంతోనే ఉంది. ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు అక్కడ ఆకస్మికంగా మార్పు కనబడతా ఉంది. రక్తముతో తడిసిన యుద్ధ భూమిలో మనం నిలబడ్డాము. భూమి మీద ఉన్న సమస్తమైన సైన్యాలు హర్మగెద్దోను వద్ద సమకూర్చబడ్డాయి. దేవుని ఉగ్రత వారి మీద కుమ్మరించబడుచున్నది. ఇరవై తొమ్మిదో వచనం నుంచి ముప్పై ఆరో వచనాల వరకు మనకు మరింత మార్పు కనబడతా ఉంది.
ఇక్కడ మనం ధన్యకరమైన క్రొత్త భూమి మీద నిలుచుచున్నాం. ఆయన వాగ్దానం చేసిన వెయ్యేండ్ల పాలన ఉదయించింది. చీకటి ఛాయలు పారిపోయాయి. భూమి శుద్ధి చేయబడింది. విమోచింపబడిన వారు వెయ్యేండ్ల వరకు శాంతిని, అభివృద్ధిని, స్తుతి కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. విజయధ్వని వినబడతా ఉంది. ఇది చిరకాలము గుర్తుండిపోయేటువంటి కీర్తన. మొదటి నుంచి ఇరవై ఒక్క వచనాల వరకు అరణ్యములో కేకవేయు శబ్దం. దీనిలోని మాటలన్నీ దావీదువి, కానీ దీనిలో వేదన మాత్రం దేవుని కుమారుడైన యేసుక్రీస్తుది. మహారోదనతోనూ కన్నీళ్లతోనూ అని పరిశుద్ధాత్ముడు చెబుతా ఉన్నాడు. ఇది దెబ్బ తగిలిన చిన్నపిల్లవాడు ఏడవడం వంటి ఏడుపు కాదు, మాటలకు అందనటువంటి వేదన. లోక పాపములను బట్టి వేదన పడుచున్న వ్యక్తి యొక్క రోదన అది. దావీదు బత్షెబతో పాపం చేసి ఉరియాను చంపించిన తర్వాత దావీదు నరక వేదన పడ్డాడు. అతని మనస్సాక్షి అతన్ని గద్దించినప్పుడు అతడు అనుభవించిన వేదన, కార్చిన కన్నీళ్లు కఠినమైన హృదయాన్ని కూడా కరిగించి వేస్తాయన్నమాట. కీర్తన ముప్పై రెండు, కీర్తన యాభై ఒకటిలో అతని వేదనను మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభు పడిన వేదన, రోదన దావీదు కూడా అనుభవించి ఉండకపోవచ్చు. పాపమెరుగని వ్యక్తి పాప శిక్షను భరించవలసి వచ్చినప్పుడు అతని బాధ వర్ణనాతీతం. మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ భక్తులు అప్పుడు జరిగిన విషయాల గురించి వ్రాశారు. సిలువ వేయబడిన వ్యక్తి యొక్క భావాలను మనం ఈ కీర్తనలో చూస్తామన్నమాట. అత్యంత భక్తి శ్రద్ధలతో చదవలసిన దేవుని వాక్య భాగం ఏదైనా ఉన్నదా అంటే అది ఈ కీర్తన. మోషేలాగా మనం కూడా పరిశుద్ధ ప్రదేశంలో ఉన్నాం. ఈ మొదటి పన్నెండు వచనాల్లో రక్షకుని యొక్క శ్రమలు, ఆయన మార్గాలు మనం చూస్తున్నాం. మొదటి ఆరు వచనంలో ఆయన శ్రమలు.
ఒకటి రెండు వచనాలు మనం చూస్తే, దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపు. నిలువనీయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మన పాపాలను మూడు విధాలుగా చూస్తూ ఉన్నాడు. ఎవరైనా ఈ మొదటి రెండు వచనాలను లోతుగా అర్థం చేసుకుంటే అతని పాపాన్ని గురించి తేలిగ్గా మాట్లాడ్డు. మన ప్రభువు కల్వరిలో శిలువ మీద ఆయనను పాపమే నలగొడతా ఉంది. దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము అని ఆక్రందన చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీన టైటానిక్ అనే ఓడ న్యూయార్క్లోని సౌందాప్టన్ నుంచి అట్లాంటిక్ సముద్రంలో తన మొదటి ప్రయాణాన్ని ప్రారంభించింది. దానికి మునిగిపోని ఓడ అనే పేరుండేది. ఈ మహా గొప్ప ఓడ ఐదు రోజులు ప్రయాణం చేసిన తర్వాత సముద్రం అడుక్కు వెళ్ళిపోయింది. జరిగింది ఏంటంటే ఆ ఓడ మంచు కొండను ఢీకొట్టింది. అరవై ఆరు టన్నుల బరువున్న ఆ ఓడలోకి సముద్రపు నీరు వచ్చేసరికి మునిగిపోయింది. మునిగిపోదు అనుకున్న ఓడ మునిగిపోయింది. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక చల్లని రాత్రి వేళ దేవుడు ఒక బలమైన ఓడను బెత్లెహేముకు పంపించాడు. ఆ ఓడ నిత్యత్వంలో నిర్మించబడింది. ఆ ఓడ నిర్మాణ పద్ధతి జగత్ పునాది వేయబడక ముందే నిర్ణయించబడింది. ఆ ఓడ పరిశుద్ధాత్మ ద్వారా కన్య గర్భమందు రూపించబడింది. ఎలాంటి ఆర్భాటము లేకుండా ఆ ఓడలోనే ఆ ఓడ లోకమనే సముద్రంలోనికి పంపబడింది. బెత్లెహేములో దేవుని కుమారుడు మనుష్య కుమారునిగా మానవ శరీరంతో మానవాళి మధ్యకు వచ్చాడు. పాపమనే సముద్రం ఆయన్ను చుట్టుముట్టింది. ఆయన వచ్చిన కొద్ది కాలానికే హేరోదు అనే మృగం ఆ చిన్న బిడ్డను చంపడానికి సైనికులను పంపించి ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. అప్పటికే ఆయన ఆ దుష్టునికి అందనంత దూరం వెళ్ళిపోయాడు.
బెత్లెహేములో బిడ్డలను పోగొట్టుకున్న తల్లులు దేవుని శాపం హేరో మీద హేరోదు మీదకి రావాలని కోరుకున్నారు. యేసుక్రీస్తు వారు సాధారణ గృహంలో పెరిగారు. పాప సముద్రపు కెరటాల మీద కెరటాలు తన కెరటాలని ఆయన మీదకి పంపుతూనే ఉంది. ఆయన సోదరులు సోదరీలు ఇతరులలాగానే ప్రవర్తించేవారు. ఇంటి దగ్గర, బడిలో ఆయనతో ఆడుకునే స్నేహితులందరూ పతనమైపోయిన ఆదాము సంతతి వారే. పాపపు లోకంలో ఆయన జీవించాడు. సాతాను బంధకాలతో ఉన్నవారితో కలిసి ఆయన కలిసిమెలిసి తిరిగాడు. డంబాలు పలికే పేతురు, సందేహించే తోమ, కోపిష్టి అయిన యాకోబు, యోహాను, దొంగ అయిన ఇస్కరియోతు యూదా, వీరంతా ఆయన సన్నిహిత మిత్రులు. జీవితంలో ప్రతి మలుపు వద్ద సాతాను ఆయనను శోధించాడు. అయితే ఆయన ఎక్కడా లోబడలేదు. పరిశుద్ధత అనే ఆయన కవచంలో ఎక్కడా పగుళ్ళనేవి లేవు. తన చుట్టూ పాపం ఉన్నా ఆయన మాత్రం పాపము లేనివాడుగా జీవించాడు. అయితే ఆ ఓడను కల్వరి అనే మంచు కొండ తాకింది. సముద్రపు నీరు ఆయన ఆత్మలో ప్రవేశించింది. ఆ ఓడకు పెద్ద పెద్ద పగుళ్ళు వచ్చాయి. ఆయన మన పాపాన్ని భరించాడు. పాపమనే సముద్రపు నీళ్లు ఆయన ముంచివేస్తూ ఉంటే, దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షించుమంటూ మొరపెట్టాడు. పాపము ఆయనను ఎంత మలినపరిచిందో చూసి, పాపపు భయంకరత్వాన్ని చూసి, దేవా నన్ను రక్షించు, దేవా నన్ను రక్షించు అంటూ కేకలు వేసినప్పుడు ఆయనను రక్షించే రక్షకుడే కరువయ్యాడు. ఒకవేళ ఆయనను రక్షించడానికి ఎవరైనా వచ్చి ఉంటే మనకు రక్షణ ఉండేది కాదు. పాపం అనే ఊబి ఆయనను క్రిందకు లాగేస్తూ ఉంది. ఆయన పాతాళంలోనికి దిగిపోతున్నాడు. యెరూషలేమునకు పెంటగుమ్మం అనే గేటు ఒకటి ఉండేది. పట్టణంలో ఉన్నటువంటి చెత్త అంతా ఆ గేటు బయట వేసేవారు. పొరపాటున ఆ పెంట కుప్పలోనికి జారి పెడితే అంతకన్నా హీనమైన స్థితి మరొకటి ఉండదు. అయితే మన రక్షకుని ఆత్మ అంతకంటే మురికి కూపంలోకి వెళుతున్నట్టుగా ఉంది. మానవ జాతి పాప పాప మలినం అంతా ఒకచోట కూర్చబడింది. ఆయన దానిలో మునిగిపోతా ఉన్నాడు. మన ప్రభు సిలువలో భరించింది అదే.
నిలువనీయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను అని ఆయన కేకలు వేయడంలో ఆశ్చర్యమేమీ లేదు. మనం కొంచెం ఆలోచిస్తే వర్ణించలేని పాపపు భయంకరత్వం మనకు అర్థమవుతుంది. హిట్లర్, స్టాలిన్ ఇలాంటి వారిని గూర్చి ఆలోచించండి. వారు చేసిన భయంకర కార్యాలు గుర్తు చేసుకోండి. జర్మన్ శిబిరాల్లో జరిగిన ఘోరమైన అకృత్యాలు జ్ఞాపకం చేసుకోండి. వివిధ దేశాల్లో అకారణంగా జైల్లో మగ్గిపోతున్న వారిని గుర్తు చేసుకోండి. ఎక్కడికో ఎందుకు, మన పాపాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చాలు, అది మన ఆలోచనలకు కూడా అందదు. మునిగిపోతున్న వ్యక్తికి ఒక్క క్షణం అతని గతమంతా కళ్ళ ముందు కదలాడుతోంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గతం అద్భుతమైనది. మొదటిగా ఆయన ఆది అంతము లేనివాడు. జగత్పునాది వేయబడక ముందే ఆయన దేవుని కుమారుడు. శరీరధారిగా వచ్చిన వాక్యము అప్పుడే పుట్టినటువంటి చంటి బిడ్డను చూడడానికి దేవదూతలు గుమిగూడారు. చిన్నవాడుగా ఆయన దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాడు. ఆయన స్వార్థం ఎరగడు. తను చేయగల చిన్న చిన్న పనులను చేశాడు. విధేయుడైన బాలునిగా జీవించాడు. యవ్వనస్తునిగా ఆయన తండ్రికి సహాయం చేశాడు. మేలు చేయుటలో విసిగిపోలేదు. ఎప్పుడూ చిన్న తప్పు కూడా చేయలేదు. మెస్సయ్యగా పాపరహితమైన జీవితాన్ని జీవించాడు. పరలోకంలో ఉన్న ఆయన తండ్రి, ఆయన స్నేహితులు, ఆయన విరోధులు కూడా ఆయన పాపరహితుడు అని ఆయన గూర్చి ఒప్పుకున్నారు. మూడవ వచనాన్ని మనం చదివితే, నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయెను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను అంటున్నాడు. మనలో చాలామంది చిన్న చిన్న విషయాలకు నిరాశపడి ఏడ్చి ఉంటాం. అయితే భరించలేని బాధ కలిగినప్పుడు ఇక కన్నీళ్లు రావు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు గెత్సేమనేలోను శిలువ మీదను పడినటువంటి వేదన అలాంటిది. తప్పకుండా దేవుడు ఆ కన్నీళ్లను తన బుడ్డిలో పట్టి వాటిని విలువైనవిగా ఎంచి దాచి ఉంటాడు. నాలుగో వచనం మనం చదివితే తన శత్రువుని గూర్చి వివరిస్తా ఉన్నాడు.
నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకోవలసి వచ్చెను. లోకము ఆయనకు వ్యతిరేకంగా నిలిచింది. రోమనులు, గ్రీకులు, హెబ్రీయులు ఏకమై ఆయనను సిలువనెక్కించారు. అనుకోకుండానే పిలాతు మూడు భాషల్లో ఆయన బిరుదును రాయించి సిలువ మీద పెట్టించాడు. ప్రపంచ శక్తి, ప్రపంచ నాగరికత, ప్రపంచ మతం ఆ మాటల్లో ఉన్నాయి. లోకమంతా ఏకమై దేవుని కుమారుని తిరస్కరించింది. తల్లి మరియకు సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు యోహానుకు తల్లి మరియను అప్పగించిన తర్వాత ఇంకెవరైనా నమ్మకమైన వాళ్ళు కనిపిస్తారేమో అని ఆయన సిలువ మీద నుండి చూశాడు. ఆయనకు అసలు సిలువ మీద ఉండాల్సిన అవసరత లేదు. కానీ తన ఇష్ట ప్రకారంగా ఆయన సిలువనెక్కారు. మానవుడు పోగొట్టుకున్న పాపరహిత జీవితాన్ని ఇవ్వడం కోసం ఆయన పాపాన్ని, మన పాపాన్ని మోసాడు. ఆయన శత్రువులు ఆయనను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆయన మేలు తప్ప ఎవరికి కీడు చేయనే లేదు. ఆయనను అపహసించిన, ఆయన మీద ఉమ్మి వేసిన వారిని ప్రేమించాడు. వారి కోసం చనిపోయాడు. వారి వ్యాధులను బాగు చేశాడు. మృతులను బ్రతికించాడు. వారికి ఆహారాన్ని పెట్టాడు. నిత్య జీవాన్ని గూర్చి బోధించాడు. అయితే వీటన్నిటికీ వారు చేసిన ప్రత్యుపకారం ఆయనను సిలువ వేయడం. ఐదవ వచనం చదివితే తన పరిస్థితిని తెలియజేస్తున్నాడు. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు, మరుగైలేదు మరుగైలేవు అంటాడు. ఆయన మన బుద్ధిహీనతను, మన అపరాధాలని తనవిగా చేసుకుని మన పక్షంగా దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఇది మనం అర్థం చేసుకోలేం. ఇది మన ఊహలకు అందని ప్రేమ. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చారు. ఈ ప్రణాళిక జగదుత్పత్తికి పూర్వమే వేయబడింది. త్రిత్వమైన దేవుడుగా కలిసి సృష్టి చేశాడు. కలిసే విమోచన కూడా చెయ్యాలి. ఆరో వచనం మనం చదివితే, ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని వారిని వారికి నా వలన సిగ్గు కలుగనీయకము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనీయకమంటాడు. ఆ సమయంలో ప్రభువు తలంచుకుని గుండె పగిలి కన్నీరు కారుస్తూ యెరూషలేము వీధిలో నడుస్తున్నటువంటి పేతురును జ్ఞాపకం చేసుకున్నాడేమో. ఆ సమయంలో సందేహించే తోమాను గూర్చి, జెలోతీయుడైన సీమోను గూర్చి ఆలోచిస్తున్నాడేమో. శిష్యులలో ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడేమో. అందరూ పిరికివారే, భయస్థులు. వారి ఆశలు నిరాశలయ్యావే అని వాళ్ళు కలవరపడుతున్నారు. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడని వారు అనుకుంటున్నారు. అందుకే ఆరో వచనంలో ప్రభువా, సైన్యములకు అధిపతి అధిపతి యొక్క యెహోవా అని పిలుస్తున్నాడు. ఎందుకంటే పన్నెండు సేనా వ్యూహముల దేవదూతలు అతని మాట కొరకు, ఆయన మాట కొరకు, దేవుని మాట కొరకు కనిపెడతా ఉన్నారు. దేవుడు ఒక్క మాట సెలవిస్తే చాలు. ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తే ఆయన మార్గాల గురించి రాయబడ్డాయి. మన దృష్టిని మరొకసారి సిలువ మీద ఉన్న పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వైపుకు మళ్ళిద్దాం. తనను సిలువ వరకు నడిపించిన పరిశుద్ధ మార్గాన్ని ప్రభు జ్ఞప్తి తెచ్చుకుంటున్నాడు. ఏడవ వచనంలో నీ నిమిత్తము నేను నేను నిందనొందిన వాడినైతిని, సిగ్గు నా ముఖమును కప్పెను అంటాడు. అంటే ఆయన తిరస్కరించబడ్డాడు. సిలువ మరణం అవమానకరమైన మరణం. రోమనులు ఈ శిక్షను బానిసలకు, తాము చెరపట్టిన శత్రువులకు మాత్రమే విధించేవారు. సిలువ మీద వ్రేలాడే వ్యక్తి నగ్నంగా ఉంటాడు. అందరూ అతని నగ్న శరీరాన్ని చూడాలి. అందువలన సిలువ వేయబడిన వారు ఎంతో సిగ్గుపడతారు. అది అవమానంగా భావిస్తారు. దానికంటే మరణమే మేలు అనుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఈ అవమానాన్ని కూడా భరించాడు. ఇశ్రాయేలు విమోచకుడైన మెస్సయ్య సిలువ వేయబడ్డం ఏంటి అనేది పౌలు సౌలుగా ఉన్నప్పుడు అర్థం కాలేదు. ఎనిమిదవ వచనం చూస్తే తృణీకరించబడ్డాడు. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని అంటాడు. దేవుని వాక్యం ఎంతో ఖచ్చితమైనది. ఆయన తమ్ముళ్ళు చెల్లెళ్ళు నా తండ్రి కుమారులు అనలేదు. ఎందుకంటే యోసేపు ఆయన తండ్రి కాదు, కానీ మరి ఆయన తల్లి. మెస్సయ్యగా ఆయనను వారు అంగీకరించలేకపోయారు. ఆయనను పిచ్చివాడుగా భావించారు. వారి దృష్టిలో ఆయన కుటుంబానికి అవమానం తెచ్చేవాడుగా ఉన్నాడు వాళ్ళ దృష్టిలో. ఆయన నీతిమంతుడు. ఎవరెన్ని నిందలు వేసినా దూషించినా తాను ఎందుకోసం వచ్చాడో ఆ ప్రణాళిక నుండి, ఆ మార్గాన్ని నుంచి ఎవ్వరూ ఆయన మళ్లించలేకపోయారు. తొమ్మిదవ వచనం చదివితే, దేవుని పట్ల అతని ఆసక్తి అతన్ని భక్షిస్తూ ఉందంటాడు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడినవి అంటాడు. ఆయన శిలువ మీద వ్రేలాడుతూ తన పరిచర్య ప్రారంభంలో యెరూషలేము దేవాలయాన్ని శుద్ధి చేయడం ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అది పస్కా పండుగ సమయం. అవినీతి పరులైన సద్దూకయ్యులు వ్యాపారస్తులకు దేవాలయంలో స్థానాన్ని ఇచ్చారు. ఆయన చేసిన పని నీతి గల పరిచర్య. దేవుని మందిరం పట్ల ఆయనకున్న ఆసక్తి శిష్యులు గమనించారు. అందువలన నాయకులు ఆయనకు వ్యతిరేకులయ్యారు. మరి ముఖ్యంగా ఆయన తన పరిచర్య చివరిలో కూడా అలాగే చేశాడు. అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి పత్రిక రాస్తూ బలహీనుడైన సహోదరుని జ్ఞాపకం చేసుకుని అతనికి అభ్యంతరం కలగజేయొద్దు అని చెప్పాడు. అలా చెబుతూ క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకోనలేదు గాని నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నది అని చెప్పాడు. అంటే పౌలు ఇక్కడ చక్కని గ్రీకు పదాన్ని ఉపయోగించాడు, ఒనైడిస్మోస్ అంటే అవమానకరంగా ఇతరులను నిందించుట అని అర్థం. ఇంకా పదవచనంలో చూస్తే తనను తాను ఉపేక్షించుకున్నాడు. ఉపవాసం ఉండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమాయను అంటాడు. యేసు ప్రభు ఏది చేసినా అది కొంతమందికి నచ్చలేదు. ఉపవాసం ఉన్నప్పుడేమో గొప్ప భక్తుళ్లే అని హేళన చేశారు. తిని త్రాగుతూ ఉంటే తిండిపోతూ మద్యపాని, పాపులకు సుంకరులకు స్నేహితుడు అన్నారు. తన పరిచర్యను నలభై దినాల ఉపవాసంతో ప్రారంభించాడు. ఆత్మ నడిపింపు ప్రకారం ఎప్పుడు తినాలో ఎప్పుడు ఉపవాసం ఉండాలో ఆయనకు తెలుసు. ఇంకా పదకొండవ వచనంలో మనం చదివితే, మనుషులను బట్టి కలిగిన వేదన, నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు అది వారికి హాస్య అది వారికి హాస్యాస్పదుడను అయితే. ఏ సువార్తలోనూ ఇటువంటి సందర్భం రాయబడలేదు. తమ ప్రజల మీద నుండి దేవుని ఉగ్రత తప్పించడానికి వారి పాపాలను బట్టి తీర్పు రాబోతున్నప్పుడు దానిని తీసివేయడానికి, తగ్గించడానికి పాత నిబంధన ప్రవక్తలు గోనిపట్ట ధరించి పశ్చాత్తాపపడమని ప్రజలను హెచ్చరించేవారు.
క్రీస్తు తన జీవితం అంతా కూడా గోనిపట్ట వేసుకున్నట్లే ఉంటుంది. యోబు కంటే, యిర్మీయా కంటే, యోనా కంటే ఎక్కువగా తన ప్రజల పాపాల కోసం ఆయన విలపించాడు. ఆయన జీవిత విధానం యూదులకు నచ్చలేదు. ఆయన సమరయుడు, ఆయన దెయ్యం పట్టినవాడు అన్నారు. మహాసభలో ఉన్న మత పెద్దలు కూడా ఆయనను మోసగాడు అన్నారు. ఇంకా మనం చూస్తే ఆయన హేళన చేయబడ్డాడు. పన్నెండవ వచనంలో మనం చూస్తే, గుమ్మముల్లో కూర్చుండి వారు నన్ను గూర్చి మాట్లాడుకుందురు, త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు. బైబిల్ దినాల్లో పట్టణపు గవిని వద్ద పెద్దలు, అధికారులు కూర్చుని అనుదినం వ్యాపార లావాదేవీలను గూర్చి మాట్లాడుకునేవారు. గవిని దగ్గర కూర్చున్న వారు యేసు ప్రభుకు వ్యతిరేకంగా మాట్లాడేవారు. కొన్నిసార్లు త్రాగుబోతులు కూర్చుని అర్థం పర్థం లేని పాటలు పాడతారు. అలాంటి వాళ్ళు యేసుకు వ్యతిరేకంగా పాటలు కట్టి పాట పాడుతున్నారు. అవి హేళనతో కూడిన పాటలు. ఒక నిమిషం అది ఆలోచించండి. దేవదూతల చేత ఆరాధించబడే ఆయన సెరాపుల పాటలకు ఆయనే ప్రధాన అంశం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆయనను పరలోకంలో స్తుతిస్తా ఉన్నారు. ఇక్కడ త్రాగుబోతులు ఆయన్ని గూర్చి హేళనగా పాడుతూ ఉన్నారు. అయితే ఆయన వారిని ప్రేమిస్తున్నాడు, వారి కోసమే మరణిస్తూ ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో నుండి రేపు దినం మనం నేర్చుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.